సినిమా ఏ
ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
సినిమా?
కూలీ.
కూలి బాగుంది. నాగార్జున రోల్ ఎట్లా ఉంది?
నాగార్జున గారు
నాగార్జున గారి రోల్ ఎలా ఉంది?
ఏమో నాకైతే ఆయన ఇప్పుడు దాకా పాజిటివ్గా చూసి చూసి ఆయన ఒకసారి విలన్గా చూడలేకపోయాను, కానీ చాలా బాగుంది సినిమా.
రజనీకాంత్ గారు ఎలా చేశారు?
అల్టిమేట్. ఇంకా రజనీకాంత్ గారి గురించి ఏం మాట్లాడతారు?
ఎవరు డామినేషన్ ఉంది మొత్తం? ఎవరు డామినేషన్ ఉంది మొత్తం?
ఆబ్వియస్లీ రజనీకాంత్ గారు. బాగుంది, అదిరిపోయింది, సూపర్, అన్నీ సూపర్.
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది?
అమీర్ ఖాన్ వాళ్ళందరూ ఉన్నారు కదా, అందరూ ఎట్లా ఉంది అది?
అమెరికన్ ఎంట్రీ బాగుంది, చూడాలి తర్వాత.
ఉపేంద్ర గారు.
ఉపేంద్ర గారు చిన్న పాటే కానీ బాగుంది, సేవియర్ అనమాట.
మేడం కూలీ ఎట్లా ఉంది సినిమా? బ్రో ఏ సినిమా ఎట్లా ఉంది?
కూలీ సూపర్గా ఉంది. యాక్షన్, సెంటిమెంట్ అన్నీ బాగుంది.
ఎవరి పర్ఫార్మెన్స్
సెంటిమెంట్ తక్కువ, యాక్షన్ ఫుల్ పీక్ ఉంది.
ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది?
అందరిది పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది. ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్లో అన్ని యాక్టర్స్ ఉన్నారు. ఎవరు వచ్చి చాలా ఇదిగా నిన్న లేదు, అందరు మంచిగా చేసిండారు.
కూలీ కూలీ ఓకే. నాగార్జున గారు
ఇంకా అనిరుద్ధ్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా ఇచ్చి పడేసిండారు. సూపర్గా ఉంది.
ఎక్కడైనా బోరింగ్ ఏమైనా అనిపించిందా?
బోరింగ్ ఎక్కడ లేదు, ఇంట్రెస్ట్గా ఉండి నెక్స్ట్ సీన్ నెక్స్ట్ సీన్ అనేది వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది. సో ట్విస్ట్ మరీ ఉంటుంది, బాగుంది.
చాలా మంది యాక్టర్స్ ఉన్నారు, అందరికి జస్టిస్ ఇచ్చారా?
అందరికి ఇచ్చిండారు, అందరికి ఇంపార్టెంట్ రోల్స్ ఎక్కడ వాడాలనో అక్కడ కరెక్ట్గా ఖచ్చితంగా వాడిండారు.
అందరికి.
ఎవరికి ఇంపార్టెంట్ ఇవ్వాలనో ఎవరికి ఇంపార్టెంట్ ఇచ్చినారు. మంచిగా ఉంది.
క్లైమాక్స్ లో క్యామియో రోల్ ఏమన్నా క్లూ ఇచ్చారా?
ఏమీ లేదు. క్యామియో రోల్ అంటే మిస్టర్ అమీర్ ఖానే ఉన్నారు, ఆయనే మంచిగా చేశారు.
ఓకే, thank you.
Nagarjuna గారు.
కూలీ చాలా బాగుందండి, చాలా టూ గుడ్. చాలా చాలా మంచి రోల్స్ ఉన్నాయి ఒక్కొక్కరికి. చాలా
ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది మేడం?
మ్యూజిక్ వాజ్ గ్రేట్, direction కూడా చాలా బాగా చేశారు.
మేడం పర్ఫార్మెన్స్ ఎవరిది బాగుంది?
మీరు చూడండి, రజనీకాంత్ అందరి టాప్ యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి Nagarjuna did a great job అండి.
ఆహా, కొంచెం చెప్పండి. అంటే ఇప్పుడు నాగార్జున గారు
మేడం, స్టార్ కాస్టింగ్ ఉంది కదా, వీళ్ళందరూ కూడా ప్లస్ అయ్యారా సినిమాకి?
అందరిది ఎవరి వాళ్ళకి చాలా పెద్ద రోల్స్ ఉన్నాయి చూస్తే.
నాగార్జున గారు నెగిటివ్ రోల్లో చూపించారంట కదా, ఎలా అనిపించింది?
యా, చాలా చాలా హైలైట్ అది, చాలా చాలా బాగా చేశారు.
రజనీకాంత్ గారు 50 ఇయర్స్ ఇండస్ట్రీ అయింది, మరి ఈ సినిమా మంచి హిట్ అవుతుంది అన్నారు, మీకు ఎలా అనిపించింది?
100% hit, 100% hit. So ఎవరి రోల్స్ వాళ్ళకి తెలుసు.
అనిరుద్ధ్ బీజిఎం ఏం చెప్తారు?
BGM was too good. Music is అందరి ఎవరి ఇంట్రోకి వాళ్ళు చాలా బాగా.
Lokesh Kanagaraj screen play, direction ఇవన్నీ ఓవరాల్గా ఎలా ఉంది?
Everything great, super hit movie అంతే.